ఏ తాత బాగున్నావా? Hi baby, hi baby.
ఏంది బేబీ అని పెట్టుకున్నావే తమాసా? ఏంది బేబీ అని పెట్టుకున్నావే తమాసా?
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
మా చెల్లెలు ఉందో పాప, ఆ పాపకి పల్లాపులో లవ్ లెటర్లు ఇచ్చేది, అవి ఇచ్చేది, ఇవి ఇచ్చేది అని సార్. ఇది పద్ధతే ఏమన్నా?
అది పద్ధతి కాదులే, పద్ధతి కాదు.
ఇప్పుడు మీ కూతురు ఉందనుకో, మీ కూతురికి లవ్ లెటర్ ఇస్తే ఎట్లుంటుంది?
అవునులే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hi friends, welcome back to our channel. ముందుగా వీడియో చూసే ముందు ప్రాంక్ ఏంటంటే, ఈరోజు వీడొచ్చి నా చెల్లెలకి లవ్ లెటర్ ఇస్తున్నాడు అని చెప్పి వీని మీదకి ఫైర్ అయినా అనమాట. ప్రాంక్ అయితే భారీగా వచ్చింది, చూడండి మీరు కూడా. చూసే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని.
హాయ్ బేబీ బాగున్నావా? హాయ్ బేబీ బాగున్నావా? ఏం చేస్తున్నావు? ఏ తాత బాగున్నావా?
బాగా నువ్వు బాగున్నావా?
బాగున్నా.
చేసాట్లయితే
వచ్చి తాత నిన్ను మాట్లాడిల్లని.
నన్ను మాట్లాడిలా నత్యా? ఆహా, పర్వాలేదే.
హలో హాయ్ బేబీ, ఏం చేస్తున్నావు? ఇంకేం తాత?
ఏంపా?
ఏం లేదు తాత.
యారా నువ్వు మా చెల్లెలతో మాట్లాడుతున్నావు అంటే ఏమే?
యాడ మాట్లాడలేనా?
లే ఎవరు ఇక్కడ దగ్గర ఇక తమాషా చేస్తావా నువ్వు? ఏంది బేబీ అని పెట్టుకున్నావే తమాషా? కాదు. ఏంది బేబీ అని పెట్టుకున్నావే తమాషా? కాదు.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
అదే వీడు మా ఊరే వింది. వాస్తవంగా చెప్పాలంటే వీడు మా పిల్లోడే, అంటే మా మామ కొడుకు. మా చెల్లెలు ఉందో పాప, ఆ పాపకి పల్లాపులో లవ్ లెటర్లు ఇచ్చేది, అవి ఇచ్చేది, ఇవి ఇచ్చేది అని సార్. ఇది పద్ధతే ఏమన్నా?
అది పద్ధతి కాదులే, పద్ధతి కాదులే, పద్ధతి కాదు, అట్లా చేయకూడదు.
చెప్పుతో కొట్టింది.
నీ బొందరా, నీ బొంద.
ఏం మనిషిరా నువ్వు? అట్లా చేస్తారు ఎవరన్నా? మెంటల్ వాడు కాదు అట్లా. చెప్పు పెద్ద, నువ్వే న్యాయం చెప్పు,
లేదు, అట్లా మాట్లాడకూడదు, పద్ధతి కాదులే.
న్యాయం చెప్పు.
లేదు, అట్లా మాట్లాడకూడదు, పద్ధతి కాదులే.
పదామా ఈ పోలీస్ స్టేషన్ లేక పదాంపా పెద్ద ఊరికే. పదాంపా పోయి పట్ట పదాం మేము పట్ట పోయేసి లేరారా.
ఈ వయసుకు
ఈ పెద్ద ఈ
మా తాత ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు.
వీళ్ళ తాతేనా పెద్ద నువ్వు?
మా తాత ఆడ.
పదాంపా ఊరికే పోయేసి అప్పచెప్పేసి
అందుకే చెబుతానులే,
తాత పదప్ప.
నాకు సంబంధం లేదు, కేసు అయితే రాస్తా నేను,
చెబుతానులే.
మా తాత ఉన్నాడు, మా తాత ఉన్నాడు.
ఏమన్నా చేసుకో. ఇప్పుడు నీకు ఒకసారి చెప్పినా, రెండు సార్లు చెప్పినా, మూడోసారి చెప్పను నేను. బా పెద్ద, నువ్వన్నా సాక్ష్యం చెప్పుదురా వాళ్ళకి. పదాం.
మేకలు ఉన్నాయి.
మేకలు అమ్ముకొని మళ్ళీ వస్తా.
మేకలు ఆడున్నాయి, అమ్మే పిత్తలే, నేను అమ్మే పిత్తాలే.
ఇక ఆడే.
లే చెప్పురా.
రా తాత, పొలం రా.
అమ్మితే కదా పోదామా?
అయ్యో
అమ్మినే మళ్ళా అమ్మేస్తారు రా.
ఆయన మళ్ళీ అంటే సంత టైం అయిపోతుంది.
కాదు, ఇప్పుడు దసరా పండుగ ఆల్రెడీ.
యాడైపోదురా.
దసరా ఇనాంకి ఈడు చాక్లెట్ ఇచ్చినాడు. ఇన్ని ఏమన్నా లే చెప్తా కొట్టాలి చెప్పు, పద్ధతి అదేమన్నా.
అదేమన్నా పద్ధతే?
ఇప్పుడు నువ్వే ఉన్నావు కదయ్యా, నువ్వు ఒక తండ్రి అనుకో, సపోజ్ ఒక తండ్రి, అప్పుడు మీ కూతురు ఉందనుకో, మీ కూతురికి లవ్ లెటర్ ఇస్తే ఎట్లుంటది?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవునులే, అందుకే అది పద్ధతి కాదంటాను.
ఎంత బాధ ఉంటుంది. వీనికి ఎన్నిసార్లు చెప్పింటాను, ఎన్ని నువ్వన్నా చెప్తా కొట్టు ఒకసారి,
పద్ధతి కాదులే.
కొట్టు మెడితో కొట్టు ఒకసారి. పెద్దయ్యా నువ్వు ఉండవు, నువ్వు ఉన్నావు, నీకు ఒక కూతురు ఉంది, ఒక కూతురికి లవ్ లెటర్లు చాక్లెట్లు ఇస్తే నీకు ఎట్లుంటుంది?
మనదా
మండదా? ఈడు ఇంతున్నాడు ఇంతున్నాడు ఇంత లేడు చూడు, నేమనాలి చెప్పు?
నా అయితే ఉంది అది మళ్ళీ ఇదిగో నువ్వు మంచిగా బాగుండవు.
పదాం స్టేషన్ కన్నా పట్ట పదాము అనుకుందాం.
ఫస్ట్ ఎవరు రాపించాడు పోయి
పారా లే, తమాషా చేసుకుంటా పా. వస్తావా పెద్ద నువ్వు అట్లా సాక్షి సంతకం పెడతావా? చెప్పారా రారా పదాం రా, తమాషా చేసుకుంటా అంతా.
రా తాత, పొలం.
ఆ పెద్ద రమ్మంటే ఆ పెద్ద రా.
ఎవరు ఎవరు
ఇక ఈడే పక్కనే అంత అతి చేస్తాడు ఏందో ఆవిడ. నీ అట్లా వాడు చెప్తా కొట్టేచ్చు
ఒకటి సంపకం
అంటే నేను కొట్టలేదనేరా, నేను కొట్టలేదనే.
అంటే నీ కూతురు కాదా?
నా కూతురు కాదా, నా చెల్లిలా పాప, నా చెల్లెలకి డైరీ మిల్క్ చాక్లెట్ దసరాకి. ఏం చెప్తావు?
వీళ్ళమ్మ నాన్న ఉన్నారా? వీళ్ళమ్మ నాన్న ఉన్నారా?
ఉండారు, ఏం చేయాలి దీనికి సొల్యూషన్ అన్నా చెప్పు అక్కడ నువ్వు.
ఎందుకంటే నేనంటే సంబరపడలేదు. నీ మనసు మంచిది కాబట్టి నేను సర్దుబాటు సర్దున్నాను.
లే నేను కొడతా చెప్తాను, సర్దుకుండేది ఏంది లేదు. ఇప్పుడు చెప్పు, నువ్వన్నా చెప్పు
నేనేం చెప్పినంటే నేనంటే తమ్ముడు పగలలేదు, నువ్వేం చేస్తావు వదలదు. నేనంటే తమ్ముడు పగలలేదు, నువ్వేం చేస్తావు వదలదు.
నేను ఏం చేస్తావు నువ్వన్నా చెప్పు పెద్దయ్య, నీ మాట అన్నా ఏంటో. 2-3 సార్లు
పోయి వాళ్ళమ్మ వాళ్ళ దగ్గర పోయి వాళ్ళమ్మ వాళ్ళ దగ్గర చెప్పేసి నువ్వు దండించుకోండి మీ కొడుకు, మీ జాగ్రత్త అని చెప్పేసి.
ఇంతున్నాడు ఇంటి కొద్ది రూపాయలు కొద్ది చేతులు అట్లా మాట.
ఏం చేయాలి నువ్వన్నా చెప్పేది?
నేనేం చెప్తా, నేనంటే కెమెరా పగలించి ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకి.
చెప్పు నువ్వన్నా. మా పెద్ద తల్లే అనుకుంటే, మా పెద్ద తల్లేనే.
సరే, నిజమేనారా? నిజమేనా? నిజమేనా?
నిజమే.
అంటే ఎస్.
నేనేమనేది, మా పెద్ద వస్తాడు, మా పెద్ద చూసుకుంటాడు నిన్ను కూడా.
No, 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 no.
ఆ? కాదు పెద్ద ఇంకా వీడియో తీసినాను కామెడీ కోసం నక్కునేకే.
అవునవును.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.